Music.
Jaggampeta నియోజకవర్గ ప్రజాదేవులైన మోటార్ మహాశయులకు మరోతి శివగణేష్ అనే నేను శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మరోతి శివగణేష్ అనే నేను రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుండి ఇప్పటి వరకు పది సంవత్సరాలుగా జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా అనేక ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూనే ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి సంపూర్ణమైన ప్రజామద్దతు పొందలేకపోయాను. మిత్రులారా, ప్రజాదేవుళ్ళారా, కాకినాడ ఎంపీ అభ్యర్థిగా శ్రీ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారు మరియు జగ్గంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా మరోతి శివ గణేష్ అనే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము. కావున మే పదమూడవ తారీఖున జరగబోయే పోలింగ్ లో తమ అమూల్యమైన ఓటు ముద్రను హస్తం గుర్తుపై వేసి కాకినాడ ఎంపీ అభ్యర్థిగా శ్రీ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారిని, జగ్గంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా మరోతి శివ గణేష్ అనే నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాము. మరోతి శివ గణేష్ అనే నన్ను జగ్గంపేట ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదం దీవెనలతో గెలిపించిన అనంతరం ఐదు సంవత్సరముల పరిధిలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర కేబినెట్ లో మరోసారి కాబోయే కేంద్ర మంత్రి శ్రీ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారి సహకారంతో కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆధారంగా ప్రతి గ్రామంలో కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ ప్రారంభించి నాబార్డు మరియు వివిధ కేంద్ర సంస్థల భాగస్వామ్యంతో గ్రామ ప్రజలే బ్యాంకు డైరెక్టర్లుగా గల సొసైటీ బ్యాంకు యాజమాన్యంగా ఆయా గ్రామాలలో పరిశ్రమలు నెలకొల్పి జగ్గంపేట నియోజకవర్గంలో రెండు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పిస్తానని మరోతి శివగణేష్ అనే నేను ప్రమాణం చేస్తున్నాను. ఏలేరు కుడికాలువ సాధిస్తానని, పుష్కర ద్వారా యాభై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తానని, లక్ష ఎకరాలకు సాగునీరు, పది లక్షల మందికి త్రాగునీరు అవసరాలను తీర్చే ఏలేరు రిజర్వాయర్ను రెండు వేల కోట్ల రూపాయలతో ఆధునీకరిస్తానని, కలుషిత రొయ్యల పరిశ్రమల కోరల నుండి ప్రజలను కాపాడుకుంటానని, ప్రజారోగ్యం కోసం పనిచేస్తానని మరోతి శివగణేష్ అనే నేను ప్రమాణం చేస్తున్నాను. ప్రతి గ్రామంలో ఐదు నుండి పది ఎకరాల భూమి సేకరించి ఒకటి లేదా రెండు ఎకరాల్లో స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా కాపు కళ్యాణ మండపము, ఒకటి నుండి రెండు ఎకరాల్లో doctor B R Ambedkar S C S T కళ్యాణ మండపము, ఒకటి నుండి రెండు ఎకరాల్లో జ్యోతిరావు పూలే బీసీ కళ్యాణ మండపము నిర్మాణం చేయించి ఆయా కళ్యాణ మండపాల్లో శ్రీ వంగవీటి మోహన్ రంగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, శ్రీ జ్యోతిరావు పూలే పద్దెనిమిది అడుగుల విగ్రహాలు నిర్మాణం చేయించి ఆయా ప్రాంగణాల్లో డిజిటల్ లైబ్రరీలు, మహిళలకు చేతివృత్తి పనుల శిక్షణ మరియు ఉపాధి కల్పించే కార్యక్రమం పూర్తి చేస్తానని మరోతి శివ గణేష్ అనే నేను ప్రమాణం చేస్తున్నాను. ప్రతి గ్రామంలో ఇంటింటికి ఉచిత మంచినీటి కుళాయి, సిమెంట్ రోడ్లు, విద్యార్థుల కోసం సరైన సమయాల్లో రవాణా సదుపాయాలు కల్పిస్తానని మరోతి శివ గణేష్ అనే నేను ప్రమాణం చేస్తున్నాను. జగ్గంపేట నియోజకవర్గంలో అవసరమైన విద్యాలయాలు, వైద్యాలయాలు నిర్మాణం చేయిస్తానని మరోతి శివ గణేష్ అనే నేను ప్రమాణం చేస్తున్నాను. కావున జగ్గంపేట నియోజకవర్గ ప్రజా దేవుళ్ళందరూ తమ అమూల్యమైన ఓటు ముద్రను హస్తం గుర్తుపై వేసి కాకినాడ ఎంపీగా శ్రీ మల్లిపూడి మంగపతి పల్లవరాజు గారిని, జగ్గంపేట ఎమ్మెల్యేగా మరోతి శివగణేష్ అనే నన్ను గెలిపించవలసిందిగా సవినయంగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్లు తమ విధేయుడు మరోతి శివగణేష్, జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి.
రాష్ట్రానికి పది సంవత్సరాలు ప్రత్యేక హోదా, నూతన పరిశ్రమలు, పెట్టుబడులకు శ్రీకారం. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల ఆర్థిక సాయం, మహిళా సాధికారతకు శ్రీకారం. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీతో అన్నదాతల శ్రమకు సహకారం. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనం నాలుగు వందల రూపాయలకు పెంపుతో పేదల జీవితాల్లో మార్పుకు శ్రీకారం. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్తో బలహీన వర్గాలకు భరోసా. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
రైతు పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో మద్దతు ధర అందించి అన్నదాతల జీవితాల్లో మార్పుకు శ్రీకారం. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు, పేద ప్రజలకు తోడు నీడ. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
కేజీ టు పీజీ నాణ్యమైన ఉచిత విద్యతో పేద విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా ముప్పై లక్షలు, రాష్ట్రం ద్వారా రెండు పాయింట్ రెండు ఐదు లక్షల ఉద్యోగాల భర్తీతో యువతీ యువకుల భవిష్యత్తుకు భరోసా. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువు దద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. చూడు చూడు మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చూడు చూడు మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై ఎరుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని చూడు చూడు మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చూడు చూడు మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో, దేశము నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై జరిగిపోని చరితమై, నేలపై అలికిడై ఎంతో పిడికిలై, అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. చూడు చూడు మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చూడు చూడు మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తరువాతే రాజ్యమై జగ్గంపేట నియోజకవర్గ ప్రజాదేవుళ్ళైన మోటార్ మహాశయులకు.